అసలు అంటే ఈ ఈ సందర్భంగా నా గురించి కూడా నేను చెప్పాలి. స్టీల్ ప్లాంట్ ఉద్యమం జరుగుతున్నప్పుడు నేను చాలా చిన్న కుర్రోడిని. నేను స్కూల్లో ఉన్నాను, ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నాను. ఎలిమెంటరీ స్కూల్లో ఉండి నేను ఉద్యమంలో పాల్గొన్నాను. నేను ఒకరోజు నేను నిరాహార దీక్షలో కూర్చున్నాను. ఏది? స్టీల్ ప్లాంట్ గురించి, విశా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం, దాని గురించి నేను చిన్నతనంలో నేను స్కూల్లో ఉండగా నేను నిరాహార దీక్ష కూర్చున్నాను. వాళ్ళు చిన్నపిల్లడు నువ్వు నిరాహార దీక్ష కూర్చోకూడదంటే కూడా నేను కూర్చున్నాను కావాలని. నాకు అంత గుర్తుంది అది. అలాంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరుగుతుందంటే మాకు చాలా బాధగా ఉంది. దాన్ని ఆపటంలో కూడా నిజంగా వీళ్ళెవరు కూడా ఏమీ చేయలేకపోయారు. కేవలం congress పార్టీ మాత్రమే మరి దీన్ని ఆపగలదు, దీన్ని సాధించగలదు అనే ప్రగాఢమైనటువంటి నమ్మకం నాకుంది. ఖచ్చితంగా విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు. అది ప్రైవేటీకరణ చేయటం అనేది నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అలాగే ఇప్పుడు ఈ రకంగా పోతూ ఉంటే మరి బీజేపీ ప్రభుత్వం ఏ ఏ ఏమేం చేస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ అంటున్నారు, రేపు రైల్వేస్ ప్రైవేటీకరణ అన్నారు, ఎయిర్ ఇండియా ప్రైవేటీకరణ ఆల్రెడీ చేసేసారు. ఇంకా ఏం మిగులుద్ది ప్రజ ప్రభుత్వానికి? సో ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీ ప్రైవేటీకరణ చేస్తూ పోతే మరి ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయం ఏమి ఉండదు. ప్రభుత్వం కూడా మరి అంటే వనరులు లేని ప్రభుత్వం ప్రజలకు ఏం చేయగలగదు అనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని అందరినీ కూడా మనవి చేస్తాం.
సార్, ప్రజలు కూడా ప్రైవేటీకరణ చేసేస్తే మా పరిస్థితి ఏంటి సార్ అప్పుడు?
<laughs> చాలా సంతోషం, ఎవరో ఒకరు పోషిస్తారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.